Hi, welcome to UTV. మనిషికి తెలియకుండానే ప్రకృతి మనపై ప్రతీకారం మొదలుపెట్టిందా? అడవులు నరికేస్తే, జంతువుల నివాసాలు చెదిరిపోతే దాని ప్రభావం చివరికి మన రక్తం వరకు చేరుతుందని తాజా అధ్యయనం హెచ్చరిస్తుంది. ఇప్పటిదాకా జంతువుల్ని లక్ష్యంగా చేసుకున్న దోమలు ఇప్పుడు నేరుగా మనిషిపైనే దృష్టి పెట్టాయన్నది శాస్త్రవేత్తలను కలవరపెడుతోంది. బ్రెజిల్లోని అట్లాంటిక్ ఫారెస్ట్ ప్రాంతంలో జరిగిన తాజా పరిశోధన ఈ భయానక నిజాన్ని బయటపెట్టింది. అడవులు తగ్గిపోవడం, జీవ వైవిధ్యం నశించడం వల్ల దోమల ఆహారపు అలవాట్లు మారుతున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఒకప్పుడు పక్షులు, జంతువులు వంటి అనేక జీవుల రక్తాన్ని పీల్చిన దోమలు ఇప్పుడు ఎక్కువగా మనుషుల రక్తానికే మొగ్గు చూపుతున్నాయి. అట్లాంటిక్ ఫారెస్ట్ ప్రపంచంలోనే అత్యంత కీలకమైన జీవ వైవిధ్య కేంద్రాల్లో ఒకటి. బ్రెజిల్ అట్లాంటిక్ తీర ప్రాంతాల వెంట విస్తరించిన ఈ అడవి ఒకప్పుడు విశాలంగా ఉండేది. కానీ మానవ విస్తరణ, పట్టణీకరణ, వ్యవసాయం, పరిశ్రమల విపరీత పెరుగుదలతో ఈ అడవి ఇప్పుడు తన అసలు విస్తీర్ణంలో కేవలం 30% మాత్రమే పరిమితమయ్యింది. ఈ మార్పులే దోమల జీవన శైలిని పూర్తిగా మార్చేశాయని Federal University of Rio de Janeiro Oswaldo Cruz investigation పరిశోధనలో వెల్లడించారు. అడవుల్లో జంతువులు తగ్గడంతో దోమలకు ప్రత్యామ్నాయ ఆహారపు వనరు లేక అవి మనిషినే లక్ష్యంగా చేసుకున్నాయని తెలిపారు. దీని ఫలితంగా దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మరింత వేగంగా, మరింత విస్తృతంగా వ్యాపించే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇది కేవలం ఒక అడవి కథ కాదు, ప్రకృతిని విమర్శిస్తే దాని మూల్యం మన శరీరాలే చెల్లించాల్సి వస్తుందన్న హెచ్చరిక.